హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి చిట్కాలతో మేము ముందుకు వచ్చానండి. ఆ చిట్కాలు ఏంటి అనేది ఈ వీడియోలో చూసేసేయండి. ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఈ వీడియోలో ఏ టిప్ నచ్చినా కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి మిక్సీ పడుతూ ఉంటాం కదా, అలా పట్టినప్పుడు పేస్ట్ అనేది మనం వంటకు వాడుకున్న తర్వాత ఇంకా కొద్దిగా మిగిలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు పేస్ట్ పాడవకుండా ఉండాలంటే దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొద్దిగా ఉప్పు, తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత ఆయిల్, మనం ఏ ఆయిల్ అయితే వాడతామో అది కొద్దిగా, ఈ మూడు వేసుకొని ఆ మిగిలిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా కలుపుకోవాలన్నమాట. లేదంటే మూడు కలిపి ఒక్కసారి అలా మిక్సీ పట్టినా సరిపోతుంది. లేదంటే ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనము ఒక డబ్బాలో పెట్టేసుకోవాలండి. మనం అలానే పెట్టేసినామంటే స్మెల్ మరుసటి రోజుకి అస్సలు బాగుండదండి. అలాంటప్పుడు ఇలా మిగిలిపోయినప్పుడు ఇలా కలిపి పెట్టేసుకున్నామంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా లేదంటే బయట పెట్టేసుకున్నా ఒక వారం వరకు బయట పెట్టేసినామంటే ఒక వారం వరకు ఫ్రెష్గా ఉంటుందండి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఇప్పుడు మనం ఎలా ఉంటుందో పట్టినప్పుడు అలానే ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీకు ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. చూడండి, మళ్ళీ మనం ఎప్పుడు కావాలన్నా వాడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. ఇది ఏంటంటే, మనము పెరుగు పచ్చడి చేసుకుంటాం కదా, రైతా. మనము బిర్యానీ చేసుకున్నా, వెజిటబుల్ రైస్ చేసుకున్నా, అలాంటప్పుడు మనం మధ్యాహ్నం చేసుకుంటాం చేసుకుంటాం కదా. మధ్యాహ్నం మిగిలినప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. నైట్కు పుల్లగా అవుతుంది, రాత్రి తినొచ్చులే అనేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. అది ఎక్కువగా చల్లగా అయిపోతుంది, మనకు తినడానికి వీలు కాదండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొద్దిగా గోరువెచ్చని వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఇప్పుడు మనం మిగిలిన రైతాను చల్లగా ఉంది కదా, ఇదైతే వేడి పెట్టడానికి పనికిరాదు కాబట్టి ఇలా గోరువెచ్చని నీళ్ళలో పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకుంటే ఒక్క పది నిమిషాలు అలానే వదిలేసేయాలి. వదిలేసినామంటే ఈ రైతా అనేది మామూలుగా మనం చేసుకున్నప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటుందో చల్లగా లేకుండా మామూలుగా అయిపోతుందండి. నార్మల్ టెంపరేచర్కి వస్తుంది. ఇలా చేసేసుకున్నామంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మనం దీన్ని అయితే వేడి పెట్టలేం కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. ఎక్కువగా చల్లగా ఉంటే మనం తినలేం కదా, ఈ విధంగా ట్రై చేస్తే మామూలుగా వచ్చేస్తుందండి, మన టెంపరేచర్కి వచ్చేస్తుంది, మన రూమ్ టెంపరేచర్కు. ఇప్పుడు మనం వెయిట్ లేకైనా సరే, కలర్ రైస్ లేక కానీ బిర్యానీ లేక కానీ వెయిట్ లేకైనా తినడానికి చాలా బాగుంటుంది. మనం ఫ్రెష్గా ఉంటుందండి, ఇప్పుడు చేసినట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈసారి పెరుగు పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఇలా ట్రై చేయండి. ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి వీడియోను. నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము బాటిల్స్ ఎంత మంచి బాటిల్స్ తీసుకున్నా ఒక్కోసారి వాటర్ అనేది మూత దగ్గర కారుతూ ఉంటాయండి. మనం బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే వాటర్ అన్నీ కారుతూ ఉంటాయి, చిన్న చిన్న డ్రాప్స్ మాదిరి పడుతుంటాయి. అలా ప పడకుండా ఉండాలంటే మనం రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఆ రబ్బర్ బ్యాండ్స్ స్వీట్ బాక్స్లోకి వస్తుంటాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్స్ తీసుకొని ఒక రెండు రబ్బర్ బ్యాండ్స్ మూత దగ్గర కింద వేసేసేయండి.
వేసేసి ఇప్పుడు మనం వాటర్ పోసుకొని మూత పెట్టేసుకున్నామంటే మనం ఎలా అన్నా సరే ఇంకా వాటర్ అయితే ఒక్క డ్రాప్ కూడా కిందికి పడదండి. ఈ టిప్ నచ్చినట్టయితే కూడా తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడైతే ఇంకా ఫోర్త్ టిప్పు, ఇది ఏంటంటే మామూలుగా మనము ఇప్పుడు ఊరగాయలకి పచ్చళ్ళకి మనం ఏదన్నా మెంతులు ఆవాలు అలాంటివి పడుతుంటాము. మనం మిక్సీ జార్ను ఎంత తుడిచినా కూడా తడి అనేది లోపల ఉంటుంది. అలా తడి ఉంటే పచ్చళ్ళు అనేది పాడవుతాయి. అలా కాకుండా ఉండాలంటే మనం మిక్సీ జార్ను ఏం చేయాలంటే మనం స్టవ్ వెలిగించుకొని పూర్తిగా సిమ్లో పెట్టేసి మిక్సీ జార్ను ఇలా బోర్లిచ్చి పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే లోపల జార్ దగ్గర లోపల తిరిగే దాని దగ్గర మనం ఎక్కడ తడి ఉన్నా కూడా తడి అనేది పోతుందండి. ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు మనము టమాటాలు ఉంటాయి కదా, టమాటాలను తొక్క తీసుకోవాలి అంటే మనం ఏదైనా సాస్లు అలా చేసుకోవాలన్నప్పుడు పచ్చళ్ళు చేసుకోవాలని ఒక్కోసారి తొక్క తీసేస్తుంటాం కదా, అలా తొక్క తీసేసుకోవాలంటే మనం దీన్ని కాల్చడము అలా చేస్తుంటాం కదా, చాలా ఈజీగా తొక్క తీసుకోవడానికి ఇలా చేయండి. చూడండి, ఇప్పుడైతే చాకు తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టేసుకున్నామంటే మనం తొక్క తీయడానికి చాలా ఈజీగా వచ్చింది, మనం వస్తుంది. మనం కాల్చుకున్న తర్వాత ఇలా ప్లస్ సింబల్లో ఘాట్లు పెట్టేసుకోండి. చూడండి, ఇలా పెట్టేసుకొని కింద వెనక పక్క ఉంటుంది కదా, అక్కడ మనం చాకు తోటి ఇలా గుచ్చుకోవాలండి. చాకు కానీ లేదంటే ఏదైనా ఒకదానికి అలా గుచ్చుకొని ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ను పూర్తిగా సిమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసుకోవాలి. ఒక్కసారి ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని తర్వాత ఇంకా సిమ్లో పెట్టేసుకుందామండి. చూడండి, ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క ఒక్క నిమిషం వే కాగిన తర్వాత ఇలా సిమ్లో పెట్టేసుకొని చూడండి, ఇలా అంతా తిప్పి తిప్పి నీట్గా కాల్చుకుంటూ ఫ్లేమ్ను కొద్దిగా పెంచుకుంటూ తగ్గించుకుంటూ సిమ్లో పెట్టుకుంటూ కాల్చుకోవాలన్నమాట. ఇలా ఒక నిమిషం పాటు కాల్చుకున్నామంటే ఫస్ట్ హై ఫ్లేమ్లో ఒక నిమిషము ఇలా ఒక సిమ్లో పెట్టేసి కాల్చుకున్నామంటే మనకు ఇంకా తర్వాత ఇదంతా బాగా అంటే లోపలంతా కుక్ అయిపోయి పైకి తోలు అనేది పక్కకు వచ్చేసినట్లు అవుతుందన్నమాట. మనం తీసుకోవడానికి చాలా ఈజీగా వస్తుందండి. మామూలుగా మనం తీయడానికి చాలా ఇబ్బంది పడుతుంటాం. అలా కాకుండా ఈసారి ట్రై చేసినప్పుడు నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలా బాగా కాగిందనమాట. ఇప్పుడు మనం చాలా ఈజీగా తీసేయచ్చు అనమాట ఈ తొక్కని. చూడండి ఎలా తీయాలనో. ఇప్పుడైతే ఇంకా కాలిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు చూడండి, ఇలా బాగా కాగింది కదా, ఇలా తీసేస్తే వచ్చేస్తుంది అనమాట తొక్క. చూడండి, ఒక అలా అంటే వచ్చేస్తుంది చాలా. ఎందుకంటే మనం ముందుగా మధ్యలో కట్ చేసుకున్నాం కదా ప్లస్ సింబల్గా, అలాంటప్పుడు పీసులు పీసులు అంటే ఫోర్ పీసెస్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనం తీయడానికి చాలా ఈజీగా వస్తుందండి.
చూస్తున్నారు కదండి, ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. తర్వాత మీకు ఏ ఏ tips దీంట్లో నచ్చినాయి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోను మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. మీరు వీడియోను లైక్ చేస్తే ఈ వీడియో అనేది చాలామంది వరకు వెళ్తుందండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి వీడియోను. ఇలా తీసి పక్కకు పెట్టేసుకోవాలండి. మిగతా టమాటాలు కూడా అన్నీ ఇలాగే కాల్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం కత్తెర ఉంటుంది కదా, కిచెన్లో వాడే కత్తెర, అది మనము కొద్దిగా కొన్ని రోజుల తర్వాత కొద్దిగా మొద్దుబారినట్టు అయిపోతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక్కోసారి ఎక్కువగా స్టిఫ్గా అయిపోయినట్టు సరిగ్గా కట్ చేయదండి. అలాంటప్పుడు మనము వాడే సోప్స్ ఏదైనా సరే ఇలా రుద్దేసుకోవాలన్నమాట. స్క్రూ దగ్గర, తర్వాత ఈ కట్ చేసేదాని దగ్గర అలా రుద్దేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలా రుద్దేసుకుంటూ తర్వాత కొద్దిసేపు అలానే ఒక పది పదహైదు నిమిషాలు అలా పెట్టేసుకున్నామంటే తర్వాత దీన్ని నీట్గా వాష్ చేసుకున్నామంటే మనకు మళ్ళీ కత్తెర ఇది అంతా కొంచెం స్క్రూ దగ్గర లూజ్ అయిపోయి కత్తెర కూడా షార్ప్గా అవుతుందండి. చాలా బాగా పనిచేస్తుంది ఈ చిట్కా అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. ఇదేంటంటే మనము బ్లౌజులు కుట్టించుకుంటుంటాం కదా, అంటే మగ్గం వర్క్ వేయించుకొని అలాంటప్పుడు కొద్దిగా అంటే మనం కొద్దిగా మరీ టైట్గా కుట్టించుకోము కదా, కొద్దిగా లూజ్ పెట్టి కుట్టించుకుంటాం. ఎందుకంటే కాస్ట్లీ జాకెట్లన్నీ మనం మరీ ఎక్కువగా టైట్గా కుట్టించుకుంటే మనము వేసుకోవాలన్నప్పుడు ఒక్కోసారి లావ్ అవుతుంటాం, సన్నగా అయిపోతుంటాం. అలాంటప్పుడు కొద్దిగా లూజ్గానే పెట్టించుకుంటాము, ఎందుకంటే ఎక్కువ కాస్ట్లీవి కదా. అలాంటప్పుడు మనకు ఒక్కోసారి ఫంక్షన్లకు అట్లా వెళ్ళ వెళ్ళాలనుకున్నప్పుడు మనం వేసుకోవాలని చూస్తే లూజ్గా ఉంటుంది. లూజ్గా ఉంటే జాకెట్ బాగుండదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మామూలుగా మనము పక్కన ఒకటి దారంతో వేపించుకుంటాం కదా బట్ ఉక్సులు పెట్టుకోవడానికి, దాని దగ్గర కూడా లూజ్ అయిపోతుంది అది పెట్టుకున్నా కూడా. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం పిన్నిస్ తీసుకొని, సేఫ్టీ పిన్ అండి, మన ఇంట్లో ఎలాగో ఉంటాయి కదా, ఆ పిన్నిస్ను ఇలా పక్కన పెట్టేసుకొని చూడండి, ఇలా మనము మనం ఉక్సులకు ఎలా పెట్టుకుంటామో కాజాలు అలా పెట్టేసుకోవాలండి. అలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ ఉక్కును అనేది ఈ పిన్నిస్కు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే మనకు లూజ్ ఉన్న అడ్జస్ట్ అవుతుందండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ చిట్కా అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా బ్లౌజ్ లూజ్ ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇంకా తర్వాత మనకు సైడ్లకు కూడా ఒక్కోసారి లూజ్ అయిపోతుందండి. మనకు సైడ్లకు అంటే ఇప్పుడు ఇక్కడంటే ఉక్సు పెట్టేసుకోవడానికి పెట్టేసుకున్నాం కదా, సైడ్లకు కూడా లూజ్ అయినప్పుడు అప్పుడు కూడా ఇలానే ట్రై చేయండి. మనము మన దగ్గర మిషన్ ఉండదు అప్పటికప్పుడు కుట్టుకోవాలంటే, అలాంటప్పుడు ఇలా పిన్నిస్ కూడా యూజ్ చేయొచ్చండి. ఈ టిప్ కూడా చాలా మందికి అయితే యూజ్ అవుతుంది. ఉన్నట్లుండి లావ్ అయిపోతుంటాం, సన్నగా అయిపోతుంటాం, అలాంటప్పుడు ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. Thank you thank you for watching.